అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో హరికేన్ అపార నష్టం మిగిల్చింది. బెరిల్ తుఫాన్ విరుచుకుపడి వందలాది చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూల్చింది. భీకర గాలులకు చెట్లు విరిగి ఇళ్లపై పడటం, వరద పోటెత్తడం వంటి ఘటనల్లో నలుగురు ప్రాణాలు కోల్పోగా, విద్యుత్ సరఫరా నిలిచిపోయి సుమారు ముప్పై లక్షల మంది అంధకారంలో ఉన్నారు.
అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో బెరిల్ హరికేను బీభత్సం సృష్టించింది. భీకర గాలుల కారణంగా పెద్ద సంఖ్యలో చెట్లు విరిగి ఇళ్లు, రహదారులపై పడ్డాయి. కుండపోత వానలకు హ్యూస్టన్ నగరంలో పలు రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పదుల సంఖ్యలో కార్లు, ద్విచక్ర వాహనాలు వరద నీటిలో చిక్కుకుపోయాయి. తుపాను కారణంగా చోటు చేసుకున్న ఘటనల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. చెట్లు విరిగి ఇళ్ల మీద పడటం వల్ల ఇద్దరు ప్రాణాలు కోల్పోగా, వరద నీటిలో చిక్కుకొని హ్యూస్టన్ పోలీస్ విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగి మృతి చెందారు. భీకర గాలులకు వేలాది విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. ఫలితంగా విద్యుత్ సరఫరా నిలిచిపోయి సుమారు ముప్పై లక్షల మంది అంధకారంలో మగ్గుతున్నారు. తూర్పు టెక్సాస్, పశ్చిమ లూసియానా, అర్కాన్సస్లో వరద పరిస్థితి తీవ్రంగా ఉంది. తుపాను తీవ్రతను దృష్టిలో పెట్టుకుని విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు, వ్యాపార సముదాయాలు మూతపడ్డాయి. వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలు ఇళ్లకే పరిమితం కావాలని అధికారులు సూచించారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయ పునరావాస చర్యలను వేగవంతం చేసినట్లు అధికారులు వివరించారు. ఇందుకోసం పదకొండు వేల ఐదు వందల మందిని మోహరించగా విరిగిపడిన చెట్లను యుద్ధ ప్రాతిపదికన తొలగిస్తున్నారు. విద్యుత్ సరఫరా పునరుద్ధరణ కోసం కృషి చేస్తున్నారు.